నిన్న హోలీ పౌర్ణమి సందర్భంగా సెలబ్రిటీస్ అంతా తమ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కలిసి హోలీ సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అభిమానులకు విశేషాన్ని తెలియజేశారు. అయితే మన బుల్లితెర సీరియల్ నటులు కొంతమంది తమ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కలిసి హోలీ సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేశారు. వారెవరో ఈ వీడియోలో చూసేద్దాం. అయితే సీరియల్ నటుడు ఎన్నాళ్ళో వేచిన హృదయం సీరియల్లో గిరి క్యారెక్టర్లో మనల్ని ఎంతో బాగా అలరిస్తున్న విశ్వ తన ఫ్యామిలీతో కలిసి హోలీ సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే బిగ్ బాస్ సన్నీ, అలాగే ప్రియాంక జైన్ తన కాబోయే భర్త శివతో కలిసి హోలీ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు ఫ్రెండ్స్ సమక్షంలో. అలాగే ఇంద్రనీల్ మేఘనా గారు, అలాగే క్రేజీ కపుల్ అంతా కలిసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు హోలీని. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఇంద్రనీల్ మేఘనా గారు తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ ఆనందాన్ని వ్యక్తపరిచారనే చెప్పుకోవచ్చు. అలాగే బిగ్ బాస్ సీజన్ సెవెన్లో మనల్ని ఎంతో బాగా అలరించిన శుభశ్రీ కూడా హోలీ సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. తన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి హోలీని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. అయితే సీరియల్ నటులు సిద్ధు విష్ణు తన కొడుకు అయాన్స్తో కలిసి హోలీ సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఆనందాన్ని వ్యక్తపరిచారు. అలాగే పడమటి సంధ్యారాగం సీరియల్లో ఆద్య క్యారెక్టర్ మనల్ని ఎంతో బాగా అలరిస్తున్న ప్రీతి శర్మ తన మదర్తో కలిసి హోలీని సెలబ్రేట్ చేసుకున్నారు. సీరియల్ నటి వాసంతి భర్తతో హోలీ సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే కీర్తి భట్ తన కాబోయే భర్తతో కలిసి హోలీని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. అలాగే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మనల్ని ఎంతో బాగా అలరించిన ప్రేరణ ఖమ్మం కూడా హోలీని సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. యాంకర్ ఉదయ్ భాను ఉదయ్ భాను గారు తన భర్త, ఇద్దరు కూతుర్లతో కలిసి హోలీ సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే మరికొంతమంది బుల్లితెర సెలబ్రిటీ సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.